The Chennai Shopping Mall Shravana Sambaram KG Sale Nakshi Jewelry Mela flat 50% off.
బాబాయ్, ఎవరతను?
ఆయనే ఆనందబాబు, అయ్యగారి పార్ట్నర్ కొడుకు. ఆయనకే గౌరమ్మ గారినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
Meet my friends. He's Vinay.
Hi.
Hello.
Sudheer.
Hello.
Goyal.
Hi.
Hi.
Hello.
నేను చెప్పాను కదా, she's Gauri, my would be. How she looking great కదా?
Yeah.
Hello young man, how are you?
Fine uncle.
God bless you.
ఏం బాబు, బాగున్నావా?
బాగున్నానంటీ.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నారంటీ. మిమ్మల్ని అంకుల్ని అడిగాను చెప్పమన్నారు. ముఖ్యంగా గౌరీని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు.
లోపలికి రండి, స్నానాలు చేసి టిఫిన్ చేదురు గాని.
Okay aunty.
Come on.
రేయ్ రండ్రా.
ఎక్స్క్యూజ్ మీ, సామాన్లు అలాగే ఉంచండి, పనులు తీసుకొస్తారు. మీరు లోపలికి వెళ్ళండి.
Okay, thank you.
ఏయ్, ఏంటలా నిలబడి చూస్తున్నావు? వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు. నీకే చెప్పేది.
ఈ ఎండ ఒంటికి అంత మంచిది కాదండి, అందుకే దించేశాను.
Thanks.
పర్వాలేదండి.
నాది షో.
అబ్బా, మళ్ళీ count. Hattrick, congrats.
Thank you.
ఏంటి అమ్మాయి గారి హ్యాండ్ ఈరోజు చాలా రైజింగ్ లో ఉంది?
ఈ రోజే కాదు, ఎప్పుడూ నాది లక్కీ హ్యాండే. నా మాట విని ఇప్పటికైనా ఆట మానే, లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి.
అలాగే, కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి, నీ దగ్గర ఉంటే ఏంటి?
సరే సర్లే, కబుర్లాపి కార్డ్స్ పంచు.
రేపు పొద్దున్నే వచ్చాయి.
అలాగే సార్.
ఏయ్ రథసోదగా, ఇలా రా. ఏ డ్రైవర్, నిన్నేనయ్యా, ఇలా రా. ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా? డ్రైవర్ని తెలుగులో రథచోదకుడు అంటారులే. సరే గాని వెళ్ళి నాలుగు పెప్సీ పట్రా.
అలాగే అండి.
ఓయ్, అటెక్కడికి?
ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి వద్దయ్యా, కూల్గా ఉంటే మాకు పడదు. బయటికి వెళ్ళి పట్రా.
ఇవిగోండి సార్ కూల్ డ్రింక్స్, ఓపెన్ చేయమంటారా?
అక్కర్లేదు, అక్కడ పెట్టు.
వస్తాను సార్.
ఓయ్ ఆగవయ్యా, కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా? వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటావేంటి?
అది కాదు సార్, పని అయిపోయింది, ఇంటికి వెళదామని.
పని అయిపోయిందా? అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు? ఇంకా చాలా పనుంది, ఆగు. ఆ చేయి చాపు, చాపు అయ్యా. ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్కపెట్టి నాకు చెప్పాలి. అది కూడా ఈ షో అయ్యే లోపల. వెళ్ళా.
సార్.
ఏంటి మళ్ళీ వచ్చావు?
లెక్క పెట్టేశాను.
అప్పుడే లెక్క పెట్టేశావా?
అవునండి, ఇందులో 1,04,232 ఉన్నాయి. నేను లెక్క పెట్టేశాను. అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి.
బాబు మధు, రేపు పెందరాడే వచ్చేసాయి.
ఎందుకు బాబాయ్?
రేపు అమ్మాయి గారి పుట్టినరోజు.
అలాగా?
ఆ.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
Many many happy returns of the day. I'm sorry, driver కదా అని నిన్ను తేలిగ్గా అంచనా వేశాను. You are really intelligent. జరిగింది మర్చిపో. ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్.
సార్, మీరు పెద్దవాళ్ళు.
<laughs> స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా? కమాన్ కమాన్. అవును, ఏంటిది?
అబ్బే ఏం లేదండి,
పర్వాలేదు, చూపించు చూపించు.
ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి.
అమ్మాయి గారికి మట్టిగా ఇష్టమని నీకెలా తెలుసు?
ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి.
గుడ్. సరే, ఇవి ఇచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు?
ఏముందండి, జన్మదిన శుభాకాంక్షలు అని చెప్తాను.
నో, గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు. తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది? ఇంగ్లీష్లో చెప్పు.
నాకు ఇంగ్లీష్ రాదండి.
<laughs> నీకు రాకపోతే నీ ఫ్రెండ్కి వచ్చుగా. I want to be your hubby అని చెప్పు.
అంటే ఏంటండి అర్థం?
ఏముంది, నువ్వు 100 ఏళ్లు సుఖంగా ఉండాలి అని.
అదేనండి నాకు కావాల్సింది. ఇంకోసారి చెప్పండి.
I want to be your hubby.
I want to be your hubby.
your hubby.
I want to be your hubby.
Correct, అలాగే చెప్పు. All the best.
I want to be your hubby. I want to be your hubby.
రేయ్, ఈ రోజుతో వీడు అయిపోయాడ్రా.
ఓకే, 5 minutes వస్తాను.
I your hubby.
ఇది ఈ రోజే పుట్టిన పాపే.
I want to be your hubby. I want to be your hubby.
What?
I want to be your hubby.
ఏంటి అర్థం కాలేదా? మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు.
డ్రైవర్ మొగుడైతే చాలా హ్యాపీయే. అడ్వాంటేజ్, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు.
Stop it! You rascal! ఆఫ్ట్రాల్ డ్రైవర్ వి నా భర్తను కావాలనుకుంటున్నావా? ఎంత ధైర్యం నీకు! Get out of here! Out!
ఏంటి ఇన్సల్ట్ జరిగిపోయిందా? అమ్మాయి గారు లాక్కొట్టారా? ఏయ్, ఏంటి మొహంలో మాడిపోయింది? చాలా బాధగా ఉందా? చెప్పవయ్యా, నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది? ఎంత బాధపడ్డావు? కొంచెం బాధపడ్డావా? చాలా బాధపడ్డావా?
ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు, అంతకి 100 రెట్లు బాధపడ్డాను.
ఏయ్, how dare you! Gauri,
నువ్వు వెళ్ళు బాబు.
ఏంటమ్మా, నీకేమైనా మర్చిపోయిందా? ఆనందం మీరు చేసుకున్న వాడిని వెనకేసుకొస్తావా? ఇతను మనకేమైనా చుట్టమా బంధువా?
బాబు నువ్వు వెళ్ళు, నువ్వు పద.
శంకరయ్య.
ఏంటమ్మా?
మధు ఇంకా రాలేదా?
ఇంకా రాడమ్మా.
ఏ?
అతను పని నుంచి మానేశాడమ్మా.
అన్నా,
ఏంట్రా?
ఆ అమ్మాయి ఇచ్చిందన్నా.
నేను చేసింది తప్పే, కానీ తెలియక చేసిన తప్పును క్షమించొచ్చు. ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి. ఏమండి, కార్లో దింపుతాను రండి.
వద్దండి.
పర్వాలేదు రండి.
వద్దులేండి.
కనీసం ఈ గొడుగైనా తీసుకోండి.
వద్దండి.
తీసుకోండి ప్లీజ్.
ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే. అందుకు ప్రతిఫలంగా దానికి 100 రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను. అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను.
చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న, కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా? మీరు మాట తప్పినా మీ కూతురుగా నేను మాట తప్పలేను.
గౌరీ, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ నిర్ణయం తప్పు.
లేదు నాన్న, నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు.
అంటే కోటీశ్వరుని కాలదని ఓ బికారుని పెళ్లి చేసుకుంటావా?
ఎస్, బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటావు నాన్న. రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తా. నా దృష్టిలో మధు దేవుడు, అతనిది కల్మషం లేని ప్రేమ.
నాన్న, మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను. దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్లేలా చేయకండి, please.
She's right uncle. Gauri నిర్ణయాన్ని కాదనకండి.
What are you talking? నీ మీద చేయి చేసుకున్నవాణ్ణి?
అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్, నా అహం మీద. చదువురాని అతనితో ఆ రోజు I want to be your hubby అని చెప్పించింది నేనే. అవును గౌరీ, అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు. ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు.
ఆనంద్,
నాకంతా తెలిసింది అంకుల్. చిన్నప్పటి నుంచి అతని గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు. అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు, కానీ తిరుగులేని నిజాయితీ ఉంది. నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు. అతనే నీకు సరైన భర్త. All the best Gauri.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
భజంత్రీలు భజంత్రీలు.
నాన్న, పిలిచారంట?
అవునమ్మా, నీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పండి నాన్న.
మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా? నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను. ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నొకటి అడుగుతాను, చేయగలవా? ఏం చేస్తావో ఎలా చేస్తావో. ముందు నీ భర్తను ఆ ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చేయి. అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను. దాంతో అతను హ్యాపీగా రాజాలా బతుకుతాడు. నీ మంచి కోసమే చెప్తున్నానమ్మా. నీ భర్తకంటూ ఓ అంతస్తుండొద్దు. నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు. ఏమంటావు?
అలాగే నాన్న, నా ప్రయత్నం నేను చేస్తాను.
గోపాలం, ఒక్క మాట గుర్తుంచుకో. ఏ తమ్ముళ్ల కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ల జీవితాల్లోకి సంపాదన, పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు.
ఓం నమ శివాయ. జంగమ దేవర్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి.
ఏమన్నావు?
దానం చెయ్యండి అన్నాను.
నన్నేమన్నావు?
ధర్మప్రభువులు అన్నాను.
ఒరే సొంటి, సోమవారికి రెండు ఇడ్లీ కట్టి.
ఆహా ఆహా, దానకన్నా తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి.
ఒరే సొంటి, సోమవారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి.
ఆహాహాహా, అలనాటి శిబి చక్రవర్తి పేరు విన్నాను, ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు.
అబ్బో సమ్మగుందయ్యా. ఒరే సోమవారికి పెసరట్టు ఉప్మా అల్లం చట్నీ వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించి. ఒరే సొంటి, నేను ఇంటికి వెళ్ళొస్తాను, ఫ్యామిలీ వెయిటింగ్. వాళ్ళందరినీ తీసుకుని ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను. హోటల్ జాగ్రత్త.
అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తమరి చేతులతో ఇప్పిస్తే.
అయ్యా, ఏంది ఇచ్చేది? ఇవ్వను.
ఎవరా?
ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అంట. నువ్వేమో నా మనసు సంతోషపెట్టడం కోసం దానకంటుడు, ధర్మ ప్రభువు, శివ చక్రవర్తి, బొంగు బోసానం అన్నావు. నేనేమో నీ మనసు సంతోషపెట్టడం కోసం రెండు ఇడ్లీ, ఒక పెసరట్టు, ఒక మసాలా వడ, బొంగు బోసానం అన్నాను. దానికి దీనికి చెల్లు. ఇంకా నువ్వు వెళ్ళు.
అయ్యా ఇది అన్యాయం, ఇది అన్యాయం.
ఏంది మట్టి గడ్డం కాదు. ఒరే సొంటి, ఈయన నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి.
పట్టించుకుని కొట్టమంటారా?
వద్దులే, చచ్చిపోతాడు మళ్ళీ మర్డర్ కేసు మన మీద.
అయితే ఇడ్లీతో కొడతా. ఒరే పాపత్తులారా, అందుకేనా భూకంపాలు వస్తున్నాయి?
నమస్కారం అయ్యా.
నమస్తే శంకరయ్య, ఏంటి ఇలా వచ్చావు?
ఏమీ లేదండి అయ్యా, అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు.
ఓహో అలాగా. అమ్మా గౌరీ,
ఏంటి బావగారు పిలిచారు?
అది
నమస్కారం అమ్మా. ఏం లేదమ్మా, అయ్యగారు మీకోసం సారి పంపించారు. ఈ లిస్టు ప్రకారం అన్నీ సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి.
ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి ఇవ్వండి.
అదేంటమ్మా?
దయచేసి ఇంకేం మాట్లాడద్దు, చెప్పింది చేయండి.
ఏంటి గౌరీ నువ్వు చేసిన పని? మీ నాన్నగారు అంత ప్రేమగా పంపిస్తే తిరిగి పంపించేశావు. ఆయన ఏమనుకుంటారు?
ఏమనుకుంటే నాకేంటండి? ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్ కి తగ్గట్టుగా పంపించాలి. నాకు పంపించాల్సిన వస్తువులు అవి. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేనెందుకు తీసుకోవాలి?
Gauri, Gauri,
రండి నాన్న.
ఏంటమ్మా నువ్వు చేసిన పని?
నేనేం చేశాను?
ఇంకా ఏం చేయాలమ్మా? నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా? నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి గాని అలా తిరిగి పంపించేయటం ఏంటి?
ఏదీ తక్కువ కాలేదు నాన్న, కావాల్సినవన్నీ ఉన్నాయి. కానీ ఉండకూడని కూడా ఒకటుంది.
ఏంటమ్మా అది?
ప్రతి వస్తువు మీద నా పేరు.
అందులో తప్పేముంది?
నాన్న, ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలుగా అడుగుపెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషిని అయిపోయాను. మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి.
అది కాదమ్మా.
ఇంకేమీ చెప్పకండి నాన్న. పాలలాంటి ఈ ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి. 10 కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి. I'm very happy with what I have here. దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్. కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి నాన్న. ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి.
ఒరే సొంటి, ఇట్రా.
ఏంటండి?
మాస్టర్ గారింట్లో ఫంక్షన్ కి జిలేబీలు మైసూరు పాకు పట్టుకెళ్లి వారం రోజులైంది కదా, వాటి బాపతు డబ్బులు కానీ మనుషులు కానీ ఇంతవరకు రాలేదు. వెళ్ళి వాళ్ళని డబ్బులు అడిగి తేవాలన్న బాధ్యత ఏమైనా ఉందా నీకు?
మీకు అసలు బుర్రుందా? తీసుకెళ్లి వారం రోజులైంది కదా, బతుకుంటే వాళ్ళే వచ్చి ఉండేవాళ్ళుగా.
సర్లే, వెళ్ళి క్లీనింగ్ చేసుకో. పబ్లిక్ పబ్లిక్ వెళ్ళు.
మా అమ్మగారు, నన్ను ఆశీర్వదించండి.
అయ్యయ్యో, ఏమిటమ్మా ఇది? శుభమా అంటూ శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా సుమంగళికి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి కానీ నా కదమ్మా.
మా అమ్మగారు, నుదుటిన బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు? మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు. 3 తరాలు చూసిన మీకంటే సుమంగళ ఎవరుంటారు చెప్పండి? మీరొక్కసారి నన్ను దీవిస్తే 100 ఏళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను. నన్ను ఆశీర్వదించండి.
లేమ్మా.
తుడుచుకోండి.
గౌరీ, వంటలు అదరగొట్టేశావు.
Thanks అండి.
రే, ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా.
రసం బ్రహ్మాండం. అన్నయ్య, నువ్వు వేసుకున్నావా?
వేసుకోవడం ఏంటి, 2 చెంబులు గడగడ తాగేసా. బ్రో
వదినా, అన్ని వంటలు అద్దరిపోయాయి.
అమ్మా, కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా?
నూరే వేశాను బావగారు.
అది అందుకే అంత రుచిగా ఉంది. నేను చెప్పేగా. కానీది.
ఇప్పుడు పోయి వదినా. అన్నయ్య.
ఏమండి మరిది గారు, నా వంట గురించి మీరేం చెప్పలేదే?
దోసకాయ పచ్చడి చాలా బాగుందండి. తన్ని నన్ని తానని నన్ని.
Thanks వదినా.
తీసుకోండి.
ఓహో.
బావగారు తీసుకోండి.
అమ్మా, నన్ను క్షమించమ్మా.
అవే మాటలు బావగారు.
పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా. అది తప్పేగా. ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా. నువ్వెక్కడ నా తమ్ముణ్ణి నా నుంచి దూరం చేసేస్తావోనని భయపడ్డాను. కాని నిన్న నువ్వు మీ నాన్నగారికి ఇచ్చిన సమాధానం విన్నాక నా మనసు కుదుటపడింది.
నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం. డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన. అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారు ఇంకా తెలుసుకోలేదు. ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను.
శభాషమ్మా, చాలా గొప్ప మాట అన్నావు. మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పంచదారవేనమ్మా. నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం. నిజమమ్మా.
ఆ అదృష్టం మీది కాదు బావగారు, నాది. నేనెక్కడ బాధపడతానోనని నేను చేసిన రుచి పచిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే, అది మీ అందరి సంస్కారం.
అబ్బే అదేం లేదమ్మా, బానే ఉన్నాయే.
ఆవంటే నేను తిన్నాను బావగారు, ఎందులోనూ ఉప్పు లేదు. మీరు సరే, మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు.
నిజమేగా?
అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావగారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information.